తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థలో సస్పెండ్ అయిన ఉద్యోగుల పరిస్థితి ఆగమ్య గోచరంగా తయారైంది. కండక్టర్లు మరియు ఇతర సిబ్బంది మరియు ప్రత్యేకించి మహిళా కండక్టర్లు త్రిశంకు స్వర్గంలో కొట్టుమిట్టాడుతున్నారు. చిన్న చిన్న కారణాలతో తమని ఉద్యోగాల నుంచి తొలగించి చేశారని, పొరపాట్లను సరిదిద్దుకోగలుగుతామని వివరణ ఇవ్వడానికి అవకాశం ఇవ్వాలని వారు కోరుతున్నారు.
ఇలా ఉండగా సస్పెండ్ అయిన ఆర్టీసీ ఉద్యోగాలకు సంబంధించి ఉద్యోగాలు కల్పించే విషయంలో రాష్ట్ర వ్యాప్తంగా చర్చ ప్రారంభమైంది. ఆర్టీసీ యాజమాన్యం చెరుపట్ల ఉద్యోగులు కూడా పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేశారు. ఆర్టీసీ యాజమాన్యం చిరు ఉద్యోగుల పట్ల కఠినంగా వ్యవహరిస్తున్నదని ఆరోపిస్తున్నారు. తాము ఏమైనా మర్డరు చేశామా అంటూ వారు మండిపడుతున్నారు. మేనేజింగ్ డైరెక్టర్ను కలవడానికి వెళ్తే పోలీసులు అడ్డుకుంటున్నారని, తాము ఏమి నేరం చేశామో చెప్పాలని కూడా వారు ప్రశ్నిస్తున్నారు. 30 రూపాయలు మరియు 60 రూపాయలు వంటి చిల్లర వ్యవహారాల దగ్గర తమను సస్పెండ్ చేస్తారా అంటూ కూడా వారు సూటిగా ప్రశ్నిస్తున్నారు. తాము తప్పు చేస్తే కుటుంబ పెద్దగా మేనేజింగ్ డైరెక్టర్ చొరవ తీసుకొని సర్ది చెప్పాలని, తప్పులు సరిదిద్దడానికి అవకాశం ఇవ్వాలని కోరుతున్నారు. ఇప్పటికే అనేక మంది కండక్టర్లు మరియు ఇతర ఉద్యోగులు సస్పెండ్ అయిన తర్వాత ఉపాధి లేక మరణిస్తున్నారని, ఆర్థిక ఇబ్బందులతో కొట్టుమిట్టాడుతున్నారని ఆరోపిస్తున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ మరియు రాష్ట్రం రోడ్డు రవాణా సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ఏ విషయంలో యుద్ధ ప్రాతిపదికన చొరవ తీసుకొని తమకు న్యాయం చేయాలని మరియు తిరిగి ఉద్యోగాల్లో చేర్చుకోవాలని, తమ కుటుంబాలను నిలబెట్టాలని వారు కోరుతున్నారు.
నమస్కారం సార్, నేను conductor sir, Hanamkonda depot sir, Warangal sir. మేము మా చిన్న చిన్న తప్పుల, చిన్న చిన్న పొరపాటులకు మా ఉద్యోగాలను తీసేసి మీరు పెద్ద పెద్ద స్కామ్లు చేస్తున్నారు సంజయ్ గారు సార్. సార్, మీ ఇంట్లో ఒక ఇంట్లో తండ్రిలాగా ఎండీ లాగా మీరు ఉన్నారు. పిల్లలు తప్పు చేస్తే తండ్రి వాళ్ళకి ఆ తప్పు క్షమించమని చెప్పి చెప్తారు సార్. మేము ప్రజల మధ్యలో ఉంటాం సార్. చిన్న చిన్న పొరపాట్లు జరిగినాయి సార్. ఆ పొరపాట్లను మీరు సరిదిద్దే ఎండీస్తో హోదాలో ఉన్నారు సార్. మేము వెళ్ళి కలిస్తే కనీసానికి కలవడానికి కూడా లేదు సార్. మెడలు బట్టి బయటికి నెట్టేపిస్తున్నారు సార్. మీరు ఏబట్టి మా పిల్లలు రోడ్డు మీదకి వచ్చారు సార్. మా పిల్లలు చావులకు తిండి పెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాం సార్ మేమందరం కలిసి. మీరు కనీసానికి మా మీద దయ చూడండి సార్, మా మీద పగబట్టకండి సార్. మీ దండం పెడతాం. మీ పిసుక మీద బ్రహ్మాస్త్రం లాగా మీ ప్రతాపం మా మీద చూపకండి సార్. మేము తలుచుకున్నా కూడా మీరు పెద్ద పెద్ద స్కామ్లు చేసారు కదా సార్. మేము ఏం చేసినాం సార్? చిన్న చిన్న ఉద్యోగులను సార్, 60-30 రూపాయల టికెట్లు ఓడగొట్టుకున్నాం. మేము ప్రజల మధ్యలో ఉన్నాం కాబట్టి పొరపాటు జరుగుతాయి సార్. ఆ పొరపాటుని క్షమించి పెద్ద మనసుతో ఒక ఫ్యామిలీలో తండ్రి పిల్లలు ఉంటే పిల్లలు తప్పు చేస్తే తండ్రి క్షమించి వదిలిపెట్టినట్టు మేము తప్పు చేస్తే మా తప్పేందో తెలియజేసి మాకు మా నౌకర్లు మాకు ఇప్పించండి సార్. మా అత్త మామలు మా పిల్లలు మేమందరం రోడ్ల మీదకి వచ్చినాం సార్. కనీసం జాబ్ చేస్తారని ఇక్కడ అప్పులు కూడా పుట్టకుండా మేము మా పిల్లల్ని చదువుకోవడానికి బాగా కష్టం అవుతుంది సార్. మా ఇంట్లో శవాలు లేస్తున్నాయి సార్. 15 రోజులకు ఒకసారి మేము అందరం వచ్చిన 2400 మందిలో ఇప్పటికే ఒక సంవత్సరం అవుతుంది సార్. మేము సమయం బట్టి మేము తిరగబట్టి వారానికి ఒకళ్ళు చచ్చిపోతారు సార్. మా సోదరులు సోదరిమణులు మమ్మల్ని చూస్తే మీకు ఎందుకు సార్ జాలి కలగట్లేదు? మా పిల్లలు మేము తిండి పెట్టుకున్న పరిస్థితిలో ఉన్నాం సార్. మీ దండం పెడతాం. మేము అక్కడ దాకా వచ్చి బస్ భవన్కి వచ్చి కలవం అంటే కలవనిస్తలేదు సార్. మీరు కలవని అన్నప్పుడు తండ్రిగా మీరు ఓడిపోయినట్టే, ఎండి పదవికి మీరు అనర్హులు సార్. సజ్జనార్ సార్, మీరు ఉండి మాకేమైనా న్యాయం చేస్తున్నావు చేయండి సార్, లేదంటే మీ ఎండి పదవికి రాజీనామా చేయండి సార్. ఇంకోసారి వచ్చి మాకు న్యాయం చేస్తాడు సార్. మీరు అక్కడ ఉండి మా మీద ఎందుకు సార్ మీ ప్రతాపం చూపిస్తారు సార్? మేము ఎక్కడికి వెళ్ళినా పోలీసు వాళ్ళని పంపించడం ఏంది సార్? మేము హత్యలు చేసినామా సార్? మా పిల్లలకు ఒక ముద్ద అన్నం పెట్టుకోవడానికి సార్ మేము ఇది ఎంత పోరాటం చేస్తున్నాం. మేమేం బస్సు డిపోలు కొనడానికి కాదు సార్, బస్సులు కొనడానికి కాదు సార్. మీ దండం పెడతాం సార్. ఈ ప్రెస్ మీట్ ద్వారా ప్రెస్ అన్నలు అందరికీ చెప్తున్నా, ఇది అందరు రాయండి సార్, సీఎం దాకా పోనీయండి సార్. మీ దండం పెడుతున్నా సజ్జనార్ సార్ చెప్తే వదిలిపెట్ట.